మన మీద దాడి అని అంటున్నారు కదా, ఈ మన అంటే ఏంటి స్వామీజీ? అంటే ప్రపంచం అంతా మనం కాదా?
మన అంటే వంశీ పరిపూర్ణానంద వ్యక్తి కాదు, మన అంటే దేశం. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం పర్మనెంట్ కాదు, ఈ దేశం పర్మనెంట్, ఈ మట్టి పర్మనెంట్.
ఎందుకు అంటే ప్రపంచం మొత్తంలో ఉన్నవారిని ఒక తీరుని ఎందుకు చూడలేం మనం? మన దేశం అన్న బౌండరీ మనం ఎందుకు గీసుకోవాలి స్వామీజీ?
ఇది మనం గీసుకున్నది కాదు. ఒకప్పుడు అఖండ భారతం అని చెప్తుంటాం. ఇది ఎవరికి వాళ్ళు విడగొట్టుకుని ఆఖరికి మనకు మిగిల్చినటువంటి ముక్క కాశ్మీర్ తలకాయ, కన్యాకుమారి తోక, ఇటువైపు కటక్కు ఇటువైపు అటక్ వరకు మనకు అప్పచెప్పింది అది. అంటే మీది ఇంతవరకే అని వాళ్ళు గీతలు గీసుకుంటే మనకు మిగిలింది. ఇప్పుడు నేను గీసుకోలే భారతదేశం మ్యాప్, అవతల వాళ్ళు మాకిది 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 అని పట్టుకుపోతే ఆ మిగిలింది గీయబడింది అని అనుకుంటున్నాం, కానీ మనం గీసుకున్నది కాదు. నువ్వు ఒక వైట్ పేపర్ ఇస్తాను, నువ్వు దాంట్లో ఒక గీత గీసావనుకో, యువతల పక్కది మీరు ఎందుకు పెట్టుకున్నారని నువ్వు నన్ను అడిగితే అది నీ పొరపాటు. అది నువ్వు గీసుకుని నువ్వు అవతల పెట్టుకుంటున్నావు కాబట్టి ఇది యువతలది, ఓహో ఇది నాదే నువ్వు చెప్తే నేను అంగీకరిస్తున్నాను.
ఇప్పుడు ఆ గీతలో కూడా మళ్ళీ మనం రాష్ట్రాలను గీతలు గీసుకున్నాం, ఆ రాష్ట్రాల్లో మళ్ళీ మనం జిల్లాలు అనుకుంటాం. ఇలా ఇలా మనం ఇంకా లోపలికి వెళ్ళిపోవట్లేదా? ఏదో సంకుచితంగా అయిపోతున్నట్టు అనిపించట్లేదా?
ఒకప్పుడు మనది రాజరిక వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రతిదీ రాజ్యంగా పిలువబడేది.
ఓకే.
ఒకటే భూమి అయినప్పటికీ కూడా రాజ్యంగా పిలువబడేది.
ఓకే.
ఆ రాజ్యంలో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు నీ ఇల్లు ఉంది, అవునా? నీ ఇంట్లో బెడ్రూమ్ ఉంది, మీ అమ్మగారు ఉంటే వాళ్ళకు ఒక బెడ్రూమ్ ఉంటుంది, గెస్ట్ వస్తే వాళ్ళకు ఒక బెడ్రూము, కిచెన్కి ఒక రూము, టాయిలెట్కి ఒక రూము, డైనింగ్ రూము, పిల్లలకి ఒక స్టడీ రూము. ఈయన ఎందుకు అంతా మనదే అన్నప్పుడు ఒకటే చెత్త కింద ఒకటే పెట్టేయచ్చు కదా.
ఇదేదో నా మీద దాడిలో.
దాడి కాదు, వాస్తవం. ఎలాగైతే నీ యొక్క సౌలభ్యం కొరకు నువ్వు కొన్ని కొన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నావో, ఆనాడు రాజ్యము కూడా సుభిక్షంగా ఉండడానికి చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పడిపోయి ఒకటే రాజ్యాన్ని అందరూ విస్తారంగా, అప్పట్లో కమ్యూనికేషన్స్ లేవు.
ఓకే.
ఇప్పుడంటే ఢిల్లీలో ఏం జరుగుతుంది ఇక్కడికి మనకు జరిగిన క్షణాల మీదనే అప్పటికప్పుడే, ఏం క్షణం కూడా కాదు, అక్కడ జరుగుతుందంటే ఇక్కడ లైవ్ తెలిసిపోతుంది.
అవును.
ఆ రోజుల్లో ఈ ఫెసిలిటీస్ లేవు, కమ్యూనికేషన్స్ లేవు. కాబట్టి ఈ దేశము, ఈ భూమి వీటన్నిటిని పరిపాలించడానికి యోగ్యంగా చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి, అంటే ఫెసిలిటీ కోసం. సో ఆనాడు ఏర్పడ్డటువంటి రాజ్యాలు అవి, ఈనాడు అవి రాష్ట్రాలుగా మార్చబడ్డాయి.
అంటే ఓకే.
నువ్వు గమనిస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ కింద అప్పుడున్నటువంటి ఎన్నో ఆస్థానాలు అవి ఇవి ఉండేవని అంటారు కదా, అవన్నిటిని మార్చి మళ్ళీ రాష్ట్రాలుగా తీసుకొచ్చి ఈరోజు వాటన్నిటిని తయారు చేసి పెట్టబడ్డటువంటి ఈ విభాగం అనేటువంటిది for kind of administrative facility అది.
అవును అవును అవును. ఓకే.
లేకపోతే అడ్మినిస్ట్రేషన్ అనేది మొత్తం ఒకటిగా ఉంటే క్లమ్జీనెస్ అంతటికి కలిపి. ఇప్పుడు ఇండియాలో 670 జిల్లాలు ఉన్నాయి. 670 జిల్లాల్ని ఒకటే ఇండియాగా చేస్తే ఒకటే కలెక్టర్ ఉంటాడు. ఒక్క జిల్లాకు ఒక కలెక్టర్కే ఉన్న వెంట్రుకలు ఊడిపోతున్నాయి పాపం.
అలాంటిది మొత్తం ఇండియాలో 670కి కలిపి ఒకటే కలెక్టర్ అయితే ఎవడు రాడా పోస్ట్కి, వాడు దండం పెట్టి పారిపోతాడు వాడు.
ఓకే. అది అంటే పరిపాలనా సౌలభ్యం కోసం అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఎస్, అడ్మినిస్ట్రేటివ్ ఇది పరిపాలనా సౌలభ్యం అనొచ్చు, లేకపోతే ఇక ఒక సోషల్ దాని యొక్క ఇది. తర్వాత రెండోది కూడా నువ్వు గమనించాల్సింది, విభిన్నమైన సంస్కృతులు ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణలో సమ్మక్క సారక్క, బోనాలు, బతుకమ్మ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ఇదే భాష తెలుగు భాష ఉన్నటువంటి ఆంధ్రాలో సమ్మక్క సారక్క లేదు, బోనాలు లేదు, బతుకమ్మ లేదు. ఎందుకు అని అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆచారం అది.
ఓకే.
అందుకనే నేను మొదట్లో చెప్పాను, దేశము, కాలము, ప్రాంతము వీటికి తగ్గ భేదం ఎప్పుడు ఉంటూ ఉంటుంది. ఇప్పుడు కాశ్మీర్లో ఉన్న టైం మనకు టైంకి పోల్చి చూస్తే కొన్ని నిమిషాలు తేడా ఉంటాయి. ఇప్పుడు అమెరికాకి నీకు టైం పోల్చి చూస్తే 12 గంటలు తేడా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి పక్కా రాత్రి, మనకు పట్ట పగలు. కాబట్టి దేశము, కాలము, ప్రాంతము, ఆచారాలు, పద్ధతులు, అవన్నీ భాష, ఆ సంస్కృతి యొక్క వైలక్షణ్యాలు చాలా ఉంటాయి. వాటికి అనుగుణంగా ఏర్పడ్డటువంటిదే ఈ మన అనేటువంటిది. కానీ ఇన్ని మనలు కలిపిన భారతం మాత్రం ఒకటే.
అంటే మనం సాటి భారతీయుణ్ణి, ఒక అమెరికన్ని, ఇద్దరిని సోదరభావంతో ఒకే రకంగా చూడటం సాధ్యం కాదంటారా?
మన వేదం ఘోషించింది, కృణ్వంతు సర్వే అమృతస్య పుత్రాహ. అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి భగవంతుడి యొక్క అనుగ్రహము, భగవంతుడి యొక్క అంశాన్ని చెప్పింది.
ఓకే.
మనుర్భవ జనయా దైవ్యం జనం. మనిషిగా పుట్టడం అంటేనే ఇది నీది కట్టకడపటి జన్మ. అంటే దైవత్వానికి మానవత్వానికి ఇది ఒక ఆఖరి మెట్టు.
ఓకే. ఓకే.
ఈ మెట్టు నుంచి సరిగ్గా నువ్వు ఎక్కగలిగితే దైవత్వాన్ని అందుకోగలవు అని మనకు వేదమే ఘోషించింది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా వసుదైక కుటుంబకం అని చెప్పింది. ఉదార చరితానాంతు వసుదైక కుటుంబకం. ఈ భూమంతా కూడా ఒక గొడుగు లాంటిది, దాని క్రింద భగవంతుడి యొక్క ఛత్రం కింద మనందరం ఉన్నాం.
ఓకే.
కాబట్టి మనందరం ఒకటి అనేటువంటి భావన, భావుకత వేదం ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటుంది. ఇది వేరు అది వేరని ఎక్కడా చెప్పదు.